టైమ్స్ నౌ వార్తలకు స్వాగతం. రంజాన్ మాసం మొదలైపోయింది. చంద్రుడు కనపడగానే మార్చి 1 నుండి ముస్లిం సోదరులంతా రోజా ఉపవాసాలు మొదలుపెట్టేశారు. రంజాన్ మాసంతో పాటు మన హైదరాబాద్లో haleem సీజన్ కూడా ప్రారంభమైపోయింది. ఏ గల్లీలో చూసినా haleem దుకాణాలు వెలిశాయి. అలానే ఇప్పుడు రకరకాల రెస్టారెంట్స్లో haleem రేట్లు ఎలా ఉన్నాయి, హైదరాబాద్లో ఉన్న ఫేమస్ రెస్టారెంట్స్లో haleem ఎంత రేటు ఉందో ఇప్పుడు తెలుసుకుందాం.
ముస్లింలకు ఎంతో పవిత్రమైన రంజాన్ నెల ప్రారంభమైంది. మార్చి 1న నెలవంక కనిపించడంతో భారతదేశంలో రంజాన్ మాసం మొదలైంది. ముస్లిం సోదరులంతా తమ ఉపవాస దీక్షలను ప్రారంభించారు. రంజాన్ మాసంతో పాటు హైదరాబాద్ వాసులకు ఎంతో ఇష్టమైన haleem సీజన్ కూడా మొదలైంది. ఇప్పటికే సిటీ అంతా haleem బట్టీలు దగదగ మండుతున్నాయి. haleem కోసం రెస్టారెంట్ల ముందు haleem ప్రియుల క్యూలు మొదలైపోయాయి. హైదరాబాద్లో ఉన్న రెస్టారెంట్లు అన్నీ ఇప్పటికే haleem అమ్మకాలు మొదలుపెట్టాయి. haleem ప్రియులు తప్పకుండా ట్రై చేయాల్సిన రెస్టారెంట్లు ఏవో ఇప్పుడు చూద్దాం. అలానే ఆ రెస్టారెంట్స్లో రేట్లు ఎలా ఉన్నాయో అనే విషయాలు కూడా తెలుసుకుందాం. హోటల్ నయాగారా. చాదర్ఘాట్లో ఉన్న ఈ హోటల్కు దాదాపు 70 సంవత్సరాల చరిత్ర ఉంది. 1952లో మొదలుపెట్టిన ఈ హోటల్ మొఘలాయి వంటకాలకు ప్రసిద్ధి. దాంతోపాటు ఇక్కడ లభించే haleem కూడా చాలా ఫేమస్. సాయంత్రం 6 గంటల తర్వాత ఇక్కడ haleem కోసం వచ్చే కస్టమర్స్తో మొత్తం సందడిగా ఉంటుంది. ఇక్కడ సింగిల్ haleem 180 రూపాయలు, ఫుల్ ప్లేట్ haleem 280 రూపాయలు, అలానే ఫ్యామిలీ ప్యాక్ 1000 రూపాయలుగా ఉంది. షాదాబ్ 30 ఏళ్ల నుండి హైదరాబాద్లో బిర్యానీ ప్రియులకు రుచికరమైన బిర్యానీ అందిస్తున్న హోటల్ షాదాబ్ కూడా haleem కోసం స్పెషల్ ఏర్పాట్లను చేసింది. చార్మినార్ చూడడానికి వచ్చిన వారు షాదాబ్ మటన్ బిర్యానీని అస్సలు మిస్ అవ్వరు. మదీనా సర్కిల్లో ఉండే ఈ హోటల్ హైదరాబాద్ వాసులకు బాగా సుపరిచితమైన పేరే. ఇక రంజాన్ మాసంలో అయితే చార్మినార్ వచ్చిన వాళ్ళంతా షాదాబ్ haleem కూడా అస్సలు మిస్ అవ్వరు. ఇక్కడ సింగిల్ ప్లేట్ haleem 280 రూపాయలు, ఇక ఫుల్ ప్లేట్ 560 రూపాయలు, ఫ్యామిలీ ప్యాక్ 840 రూపాయలు, ఇక స్పెషల్ జంబో ప్యాక్ 1680 రూపాయలుగా ఉంది.
ఫ్యామిలీ భయ్యా, ఫ్యామిలీ.
cafe bahar. Haleem ప్రియులు తప్పకుండా ట్రై చేయాల్సిన ఇంకో రెస్టారెంట్ cafe bahar. ఈ రెస్టారెంట్ కూడా haleem అమ్మకాలను మొదలుపెట్టేసింది. 50 ఏళ్ల నుండి బిర్యానీ ప్రియులకు వేడివేడి బిర్యానీ అందిస్తున్న cafe bahar haleem ప్రియుల కోసం స్పెషల్ ఆఫర్లను కూడా పెట్టింది. సాయంత్రం 4:30 నుండే ఇక్కడ haleem సర్వ్ చేస్తున్నారు. ఇక రేట్ల విషయానికి వస్తే ఒక ప్లేట్ haleem 250 రూపాయలు, 270 రూపాయలకు హలీంతో పాటు ఎగ్ కూడా వేసి ఇస్తున్నారు. ఇక బాహర్లో స్పెషల్ ఏంటంటే వీళ్ళ స్పెషల్ హలీమే. ఎగ్తో పాటు చికెన్ 65 పీసెస్తో పాటు ఒక చిన్న కూల్ డ్రింక్ కూడా ఇచ్చే ఈ స్పెషల్ haleem కాస్ట్ 300 రూపాయలు. అంతేకాక ఇక్కడ ఫ్యామిలీ ప్యాక్ కాస్ట్ 1000 రూపాయలుగా ఉంది. ఈ ఫ్యామిలీ ప్యాక్తో పాటు ఒక పెద్ద కూల్ డ్రింక్ బాటిల్ కూడా గిఫ్ట్గా అందిస్తున్నారు. bawarchi. hyderabad బిర్యానీ ప్రియులకు ఈ రెస్టారెంట్ గురించి స్పెషల్గా పరిచయం చేయాల్సిన పనే లేదు. చాలామందికి బిర్యానీ అంటే బావర్చియే గుర్తొస్తుంది. గత 30 ఏళ్లుగా ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో సినిమా చూసిన వారంతా బిర్యానీ తినడం ఆనవాయితీ. అయితే bawarchi బిర్యానీయే కాదు, bawarchi haleem కూడా టేస్ట్లో బెస్ట్ అని చెప్పొచ్చు. ఇక్కడ సింగిల్ మటన్ haleem 200 రూపాయలు, ఫుల్ ప్లేట్ haleem 300 రూపాయలు, ఫ్యామిలీ ప్యాక్ haleem 800 రూపాయలు, అలానే జంబో ప్యాక్ haleem 1500 రూపాయలుగా ఉంది. అదే కాక ఇక్కడ 650 రూపాయలకు స్పెషల్ నల్లి గోస్ట్ haleem కూడా దొరుకుతుంది. అలానే చికెన్ ప్రియుల కోసం ఇక్కడ చికెన్ haleem కూడా అందుబాటులో ఉంది. ఒక ప్లేట్ చికెన్ haleem 150 రూపాయలు. pista house. మన hyderabad వాసులకు haleem అనగానే పిస్తా హౌసే గుర్తొస్తుంది. pista house అన్ని బ్రాంచుల్లో ఇప్పటికే haleem అమ్మకాలను మొదలుపెట్టింది. వేడి వేడి haleem అందేలా pista house ఈసారి హాట్ బాక్స్లో haleem ప్యాకింగ్ మొదలుపెట్టింది. ఒక ప్లేట్ haleem 300 రూపాయలు, హాట్ బాక్స్లో పార్సిల్ అయితే 350 రూపాయలు. ఇక ఫ్యామిలీ ప్యాక్ అయితే 1150 రూపాయలుగా ఉంది. 30 నుండి 45 మందికి సరిపడా హలీంని కూడా వేడి వేడిగా హాట్ బాక్సులో అందిస్తుంది pista house.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.